ఉర్సు ఖాద్రీ మరియు ఉర్సు షా సాహిబ్ ఖిబ్లా ఖాన్ఖా షా సాహిబ్ కరీంనగర్ ఉర్సు ఉత్సవాలు నిర్వహించారు. సయ్యద్ తలత్ నగరంలోని షా సాహిబ్ మొహల్లాలో ఆదివారం నుంచి మంగళవారం వరకు జరిగిన ఉర్సు ఖాద్రీ ఉర్సు షా సాహిబ్ ఆధ్యాత్మిక సదస్సులను విజయవంతం చేయాలని సయ్యద్ షా హషారుద్దీన్ ఖాద్రీ మంగళవారం ఒక ప్రకటనలో ఉద్ఘాటించారు. హజ్రత్ మిరాన్ సయ్యద్ షా తాజుద్దీన్ ఖాద్రీ ఆల్ జిలానీ ఉర్స్, హజ్రత్ మిరాన్ సయ్యద్ షా అబ్దుల్లా ఖాద్రీ జిలానీ, హజ్రత్ మిరాన్ ఉర్సు సయ్యద్ షా ఖ్వాజా మొయ్యద్దీన్ ఖాద్రీ జిలానీ, హజ్రత్ మిరాన్ సయ్యద్ షాహీ కోర్ ఆల్ జిలానీ డిసెంబర్ 7 ఆదివారం, డిసెంబర్ 8 సోమవారం, డిసెంబర్ 9 మంగళవారం నాడు నిర్వహించారు. ఈ రోజు డిసెంబర్ 9 మంగళవారం అస్ర్ నమాజ్ నందల్ మాలి మజర్ పాక్ తర్వాత మరియు ఇషా తర్వాత భోజనం ఏర్పాటు చేయడమైంది. మరియు ఆ తర్వాత దర్గా సయ్యద్ అలీ షా సాహిబ్ సమీపంలో ఖాంజాషా సాహిబ్ వద్ద మహ్ఫిల్ సమా ఏర్పాటు చేశారు. జమా మసీద్ కాంపౌండ్లో ఉన్నప్పుడు ఫైజాన్ ఈ గౌస్ ఏ ఆజాం అల్లాహు అల్లాహ్ యొక్క ఆత్మీయ సమావేశం డిసెంబర్ 8 సోమవారం ఇషా ప్రార్థన తర్వాత జరిగింది. జల్సా అనంతరం డిసెంబర్ 9 మంగళవారం నాడు ఖాన్ఖా షా సాహిబ్లో మగ్రిబ్ నమాజ్ అనంతరం లంగర్ సామూహిక భోజనం అనంతరం లంగర్ మహఫిల్ సమా కార్యక్రమం అల్హాజీ సయ్యద్ షా ఖ్వాజా మొయ్యుద్దీన్ ఖాద్రీ అల్ జిలానీ సాహిబ్ ఖలీఫ్ హుజర్ షమ్స్ ఆల్ ముసైక్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ముఖ్య అతిథులుగా కల్వకుర్తి మొబీన్ పాల్గొన్నారు. షాహిబ్జాద్ గరీబ్ నవాజ్ హజరత్ అల్లామా సయ్యద్ మహమ్మద్ ఆల్ హసన్ చిస్తీ ఖాద్రీ సాహిబ్ పర్యవేక్షణలో సయ్యద్ షా హషారుద్దీన్ ఖాద్రీ యాత్రికులందరికీ ధన్యవాదాలు మరియు సయ్యద్ తలతా తెలిపారు.
रंग देते हैं,
देते हैं,
रंग देते हैं, नूर देते हैं।
बिन पिए ये सुरूर देते हैं।
पिए ये सुरूर देते अपने दर के हर एक खादिम को
खादिम को, सैद शाह साहब जरूर देते हैं। मैं तो
ऐसो रंग और नहीं, मैं तो ऐसो रंग और नहीं, मैं तो ऐसो रंग और नहीं।
दिल कबूतर बन गया तेरा पड़ा।
मन भायो,
मन भायो मोहे तोरा
मन भायो।
हाँ, मैं तोरा रंग बोले रहियो मैं तो ऐसो रंग।